ఈరోజు బైబిల్ ధ్యానము: ఎగురుట కొరకే జన్మించితిమి. భూమి మీద ప్రాకటమో లేక నేల మీద నడవటమో కాక, ఒకానొక దినమున తన తల్లి వలె తాను కూడా ఎగురుదునని గద్దపిల్ల ఎరిగియున్నది. మనము మన దేవుని చేత పుట్టింపబడి ఉన్నాము. ఆశ్చర్యకరుడు అని మన యేసు యొక్క నామము కలదు. ఆయన వలె ఆయన పిల్లలు కూడా ఆశ్చర్యకరులై ఉన్నారు. కనుకనే దేవుని వాక్యము, "ఇదిగో, నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలును సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము" యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చెప్పుచున్నది. ఆశ్చర్యకరుడైన మన యేసు మన జీవితములను ఆశ్చర్యకరముగా మార్చుదురు. ఈ ఆశ్చర్యకరమైన యేసు నీ జీవితంలోనికి ప్రవేశింపనిమ్ము. ఆయన నీ జీవితమును ఆశ్చర్యకరముగా మార్చవలెనని కోరుచున్నారు. నీ జీవితమునందు ఆశ్చర్యకరమైన కార్యములను చేయవలెనని కోరుచున్నారు. ఆయన చేదును మధురముగా మార్చుదురు, నీళ్లను ద్రాక్షారసముగా మార్చుదురు, అంధకారమును వెలుగుగా మార్చుదురు, శూన్యము నుండి ఆయన సమస్తమును సృజించుదురు. నీ తలంపులు, నీ మాటలు, నీ స్వభావము, నీ సమాధానము, నీ ఆనందము సమస్తమును ఆశ్చర్యకరముగా మారును. యేసుతో సంబంధము కలిగి ఉన్నవన్నీ ఆశ్చర్యకరమైనవిగా ఉన్నవి. నీతో సంబంధము కలిగి ఉన్న వాటినన్నిటినీ కూడా ఆయన ఆశ్చర్యకరముగా మార్చుదురు. యేసుతో కలిసి బ్రతుకు ఈ జీవితము అత్యంత ఆశ్చర్యకరమైనదిగా, పురిగొల్పునదిగా ఉన్నది. అతి త్వరలో యేసు అత్యంత ఆశ్చర్యమైన కార్యమును చేయబోవుచున్నారు. నరుని సృజించిన నాటి నుండి ఎన్నడూనూ జరుగని కార్యము, ఇక మీదట ఎన్నడూనూ జరుగబోని అత్యంత ఆశ్చర్యకరమైన కార్యము ఒకవేళ ఈ దినముననే సంభవింపవచ్చును. ఒక ఆశ్చర్యకరమైన దినమున యేసు తన ఆశ్చర్యకరమైన దూతలతో, ఆశ్చర్యకరమైన పరిశుద్ధులతో, ఆశ్చర్యకరమైన రీతిలో వచ్చెదరు. అప్పుడు మన ఈ శరీరము ఆశ్చర్యకరముగా మార్పు నొందును. నిమిషములో ఒక రెప్పపాటున మనమందరము మార్పు పొందుదుము. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము యాభై రెండవ వచనము. ఆ మీదట మనము ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. మొదటి థెస్సలొనీక రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. రహస్య రాకడలో సంఘము ఎత్తబడు సంభవము వింతలన్నిటిలో అత్యంత ఆశ్చర్యకరమైనదిగా ఉండును.
దేవుని బిడ్డ, మనము మరణించుటకు జన్మించలేదు, మనము ఎగిరిపోవుటకే జన్మించి ఉన్నాము. యేసు వచ్చినప్పుడు మన పాదములు నేల మీద ఉండవు. మన ప్రభువుని ఎదుర్కొనుటకు ఆశ్చర్యకరముగా మనము ఎగురబోవుచున్నాము. దాని కొరకు నీవు సిద్ధముగా ఉన్నావా? ప్రియుని రాకడలో ఆయనతో ఎగిరిపోతే చాలు నాకు. ఎగురుటకు కావలసిన బలమిస్తే చాలు నాకు. అనుదినము పూర్ణమైన పరిశుద్ధత అనుగ్రహించు, జయించుటకు కావలసిన అమిత బలం ఇయ్యుదేవా. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.